ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా tdp నాయకులు మహిళలకు నెలకు 1500 ఆర్థిక సాయం అందిస్తామని ఇచ్చిన హామీ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీని అమలు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తుండగా tdp మంత్రి Atchannaidu చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ప్రతి మహిళకు నెలకు 15,000 ఇవ్వాలంటే ఆంధ్రానే అమ్మేయాలి అంటూ మంత్రి Atchannaidu వ్యాఖ్యానించినట్లు వార్తలు వెలువడ్డాయి. ఈ వ్యాఖ్యలు ఆయన గతంలో ఇచ్చిన హామీలపైనే నాలుక మడతేశారనే విమర్శలకు దారితీస్తాయి. సామాజిక మాధ్యమాల్లో నెటిజన్లు మంత్రిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఆశలు కల్పించి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మాట మార్చడం సరికాదని మండిపడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా tdp నాయకులు మహిళల ఓట్లను ఆకర్షించేందుకు అనేక హామీలు గుప్పించారు. అందులో నెలకు 1500 ఆర్థిక సాయం ఒక ప్రధాన హామీ. ఇప్పుడు మంత్రి Atchannaidu చేసిన ఈ వ్యాఖ్యలతో ప్రభుత్వం ఈ హామీని అమలు చేయడంలో వెనకాడుతోందని స్పష్టమవుతోంది. నెటిజన్లు వివిధ మీమ్స్, పోస్టుల ద్వారా తమ నిరసనను తెలియజేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ వాటిని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని స్పష్టం చేస్తున్నారు. ఈ వ్యవహారం రానున్న రోజుల్లో మరింత రాజకీయ దుమారాన్ని రేపే అవకాశం ఉంది. ప్రజల్లో ప్రభుత్వం పట్ల ఉన్న విశ్వాసం సన్నగిల్లే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రజల నుంచి వస్తున్న ఈ తీవ్ర వ్యతిరేకతపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, ఈ హామీ అమలుపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.
అన్నీ చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి chandrababu naidu గారు ముందుకెళ్తున్నారు. అన్నీ చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి chandrababu naidu గారు ముందుకెళ్తున్నారు.